నాకు భయం అవుతుంది బ్రో కాఫీ తాగుతావా టూ కాఫీ ఓకే సార్ ఒకసారి టూ సార్ కాల్ చేశారు ఆయన రావట్లేదంట వీళ్ళని లైవ్ తీసుకోమన్నారు ఎవరు లవ్ స్టోరీ లైవ్లో పెళ్ళి చేసుకుంటాడంట ఏకంగా అమ్మాయినే తీసుకొచ్చేసాడు దాన్ని లైవ్లో సర్ప్రైజ్ ఎల్మెంట్లో చూపించుకున్నాడు న్యూస్ రూమ్లోనా దానికి చిన్న పొలిటికల్ యాంగిల్ ఉందలే రా చూడు యాక్చువల్లీ ప్రాబ్లం ఏంటి ఇంటర్ క్యాష్ బ్రో మరి ఇంట్లో పేరెంట్స్ని కన్విన్స్ చేయచ్చు కదా ట్రై చేస్తాం బ్రో కానీ పోలీస్ కేసులు పెట్టి బెదిరించారు టూ ఎంక్ కదా అప్పుడే పెళ్లి చేసుకుంటారా కదా ఆల్టర్నేటివ్ లేదు బ్రో టైం వేస్ట్ అవుతుంది నాకు వేరే ఛానల్స్ నుంచి కాల్ చేస్తుంది మీకు ఇష్టం లేకపోతే పర్లేదు వెళ్ళి అట్లా కాదు కూర్చోండి మాట్లాడదాం పబ్లిక్ అయితే రేపు మీ కెరియర్స్ ఇంపాక్ట్ అవుతాయి కదా మీకు మా ప్రాబ్లం అర్థం కావట్లేదు బ్రో మాది రూలింగ్ పార్టీ క్యాష్ అలాగే అపోజిషన్ పార్టీ క్యాష్ ఇలా పబ్లిక్ అయితేనే మాకు పొలిటికల్ ప్రెషర్స్ ఉండవు రోజు మీడియాలో మీరే చెప్తారుగా కులంగోడలు పగలు కొట్టాలి క్యాస్ట్లన్నీ కలవాలి అని కనీసం మీడియాకైనా క్యాస్ట్ ఉండదని వచ్చాం బ్రోకి ఛానల్స్ హిస్టరీ తెలియదు అనుకుంటా ఏదో ఒకటి చెప్పి కన్నెన్ చేయడానికి ట్రై చేయకండి బ్రో ఇదిగో టీవీ ఎయిటీన్ పిఆర్ఓ నుంచి కాల్స్ వస్తున్నాయి ఏదో ఒకటి త్వరగా తేల్చండి కదా నాకు భయం అవుతుంది వెయిట్ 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 మీరు కూర్చొని వెయిట్ చేయండి నేను లోపలికి వెళ్ళి మాట్లాడొస్తాను వాళ్ళకి తెలియట్లేదు మనకి ఎందుకు రా తలనొప్పి లైవ్లో కూర్చోపెట్టేద్దాం సరే పదా ఏరు వీళ్ళు వెళ్ళిపోయారు సార్ ఎందుకు సార్ వరంగల్ వెళ్ళొస్తా ఎందుకు అయిపోయింది ఏదో అయిపోయింది కదా అట్లీస్ట్ సారీ అని రాని సరే వెళ్ళు హాయ్ దివ్య నేను వరంగల్ వస్తున్నాను ఒకసారి కలిసి వెళ్ళిపోతాను నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను భోజనానికి వస్తావేంటే వస్తానమ్మ సరేరా జస్ట్ టూ మినిట్స్ మాట్లాడి వెళ్ళిపోతాను నీకు సారీ చెప్తామనే వచ్చాను నాకు తెలీదు రిలేషన్ ఎంతవరకు వస్తుందని నువ్వు ఒక్క ఆరు నెలల ముందు ఎందుకు కనిపించలేదనే బాధ ఉంది పెళ్ళైంది కానీ అది నా చాయిస్ కాదు నా పొరపాటు వల్ల మా అమ్మ చాలా సీరియస్గా ఇంజర్ అయ్యారు చాలా కష్టం మీద చేసావు బ్యాగ్ ఆవిడ కోసమే చేసుకున్నాను కలవకూడని టైంలో కలిసావు స్వార్థమే చేసుకుని ఉంటే నీకు ఇప్పటికే చెప్పేవాడిని కాదు తర్వాత తెలుసుంటే నువ్వు ఇంకా హర్ట్ అయ్యేదానివే బట్ లవ్ షుడ్ నాట్ హర్ట్ అందుకే నిజం ముందే చెప్పాను నీ మీద ఇష్టం ఎప్పటికీ ఉంటుంది దివ్య కానీ రిలేషన్ ఉండాలి వద్దనే నిర్ణయం నీది మీరు నీతులు చెప్పినందుకు మాత్రాన వాడు కన్విన్స్ అనుకుంటున్నారా ఇదిగో చూడండి వేరే ఛానల్లో పోయాడు నేను చెప్పింది ఫాలో అవడం మానేసి ఏంటిది ఇలాంటి ఇష్యూస్ న్యూస్ రూమ్ లో సారీ సార్ సారీ సార్ ఏది న్యూస్ ఏది కాదని చెప్పడానికి మీరెవరు ఒక మేనేజ్మెంట్ కింద పని చేస్తున్నప్పుడు వాళ్ళు చెప్పిన పని చేయాలి ప్రశ్నించడానికి కాదు జీతాలు తీసుకునేది నువ్వేంటి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వెళ్ళిపోయావు హలో సారీరా మిమ్మల్ని తిట్టాలని కాదు యాక్చువల్లీ ఐఎమ్ సారీ సార్ అది నెక్స్ట్ టైం మళ్ళీ ఇలా జరగకుండా చూసుకుంటాను బై రిటర్ కాదు మా అదవా మనుషులు కూడా వేసినవి నేను నీతోనే ఉండిపోతాను మాధవ ఇక్కడే జాబ్లో జాయిన్ అయిపోతాను లెట్స్ లీవ్ ద రిలేషన్ టు టైం థ్యాంక్ యూ సో మచ్ మీ నాన్న సరే హలో మాధవ చెప్పండి నాన్న నువ్వు అర్జెంటుగా బయలుదేరి రారా వెంటనే బయలుదేరాలా త్వరగా రారా వచ్చిందరా చెప్తా సరేనా జాగ్రత్తగా రా అలాగే ఉంటాను నాన్న అర్జెంట్గా రమ్మన్నారు సార్ నిజంగానే టూ డేస్లో వచ్చేస్తాను ఓకే పర్లేదు ప్రతి మనిషికి లైఫ్లో ఒక హై పాయింట్ ఉంటుంది దివ్య థ్యాంక్స్ ఫర్ బీయింగ్ దట్ హై పాయింట్ ఆగరా ఆగు దిష్టి పొరుగు దిష్టి అందరి దిష్టి పోవాలి ఇంకోసారి అది ఇప్పుడు వెళ్ళి లోపలికి వెళ్ళారా లక్ష్మి దగ్గరికి ఏమైందమ్మా వెళ్ళి అడుగు ఏంటో తనే చెప్తుంది వెళ్ళు లక్ష్మి ఏమైంది లక్ష్మి లక్ష్మి, నాతో వచ్చేయాల అత్తయ్య గారికి తగ్గిపోనివ్వండి అని చెప్పాను కదా లక్ష్మి ఎరా ఎన్నిసార్లు చెప్పాలి నీకు ఉదయాన్ డేస్మెంట్ నేను ఏమని వేశాను సార్ అందరూ కంప్లైంట్ చేస్తున్నారు అయినా పైన బీర్ బాటిల్ ఏంటి నాకేం తెలుసు సార్ నేను తాగను నీ భార్య ముఖం చూసి వదిలేస్తున్నాను ఏం బాబు ఇప్పుడైనా రావటం అవును సార్ మీ మామ ముండల కాస్తులు తగిలెట్టకుండా అప్పట్లో నాలుగు వందల గజాలు హైదరాబాద్లో కొనుంటే ఈ పార్టీకి నేను కూడా ఏదో ఒక అపార్ట్మెంట్ సెక్రటరీ అయ్యండి ఆ ఆస్తులు తగిలెట్టుకొని ఇట్లా అయ్యే సత్యం ఆడవులతో మాట్లేంటి బుద్ధి లేకుండా పోయి టీ ఏం చూస్తున్నావు అన్న సంగారెడ్డి అంతికేసు లవర్తో కలిసి మొగ్గును చంపేసింది ఎంత దారుణం ఆ సుఖాలు అలాంటి సుఖాల కోసం చంపేసుకుంటారా తుడబంధాలన్నా దేనికైనా తెగిస్తారు దారుణం ఇందాక వచ్చాను సార్ ఓకే సార్ సరే సార్ లక్ష్మి ప్రెగ్నెంట్ కంగ్రాట్స్ రా తండ్రి కాబోతున్నాట లక్ష్మి ఎలా ఉంది బాగుంది సార్ నిన్నటి వరకు తన మీద ఎలాంటి అభిప్రాయం లేదు కానీ తను ప్రెగ్నెంట్ అన్నప్పటి నుంచి దాన్నే ఓనింగ్ అంటారా సార్ వస్తున్నా సాయంత్రం బయటికి వెళ్దామా ఐ వాంటే సరే అలాగే ఉందా చాలాసేపు అయింది వెళ్దామా